భోజనానికి వెళ్ళాలన్నాను కదండి, భోజనానికి వెళ్ళడానికి అయితే రెడీ అయిపోయాను అనమాట. కొవ్వూరు అయితే వెళ్తున్నామండి భోజనానికి అయితే. అక్కాళ్ళు గట్రా అందరూ వెళ్తున్నారు, వాళ్ళతో పాటు నేను కూడా వెళ్తున్నాను అనమాట. నా గురించి అయితే అక్కడ వెయిట్ చేస్తున్నారు, వాళ్ళతో పాటు నేను ఇప్పుడు అయితే వెళ్ళాలి. గుడి దగ్గర అవన్నీ కట్టేటప్పుడు అయితే కొంచెం లేట్ అయిందండి, దాని గురించి అయితే కొంచెం కంగారు అయిందనమాట. తలుపు కింద లోపలికి అడేసి వెళ్ళండి అమ్మా. సాయి, గేటుకు లోపలికి అడేసి అవుతే వెళ్ళండి పైకి. ఏ బస్సులు కూడా వేసాడా? ఆహా.
ఎలా ఉన్నోళ్ళు ఒకళ్ళు ఉంటారండి నాకు.
మరి అంతే కదా,
మనం ఎక్కడికి వెళ్తామన్నా
అంతే. ఎక్కడికి రావాలని రాసి పెట్టుంటే అక్కడికే వస్తాం, వేరే దిక్కు వెళ్ళాలన్నా అవ్వదు.
అలాగే
1000 శివలింగాల దర్శనం భాగ్యం ఒక్క బ్రహ్మసూత్ర శివలింగం దర్శనంతో లభ్యం. బాగుంది. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టుకుంటారు అనుకుంటా స్వామికి. అబ్బో
మనం ఎప్పుడు కాబట్టి
మహానుభావుడు శివలింగాన్ని ఎట్టుకుని మరీ పెట్టారు ఎదురుంగా అయితే.
కొబ్బరికాయ ఎక్కడ కొట్టుకోమని
కాళ్ళు రేవులో కడుక్కోవాలా?
అక్కడ ఉంది కానీ పైకి వెళ్ళిపోదాం. దగ్గరలో
దిగ్గలవా రేవు? రేవు దిగలేం.
అక్కడ వదిలేసిందా?
బ్రహ్మసూత్ర శివలింగం స్వామి
వచ్చేస్తాను.
ఎంత బాగున్నాడు చూడండి. రావణ బ్రహ్మస్వామి అనమాట. శివలింగాన్ని తీసుకుని వస్తున్నాడు. గోదావరి క్షేత్రంలో అయితే ఇలా అయితే కట్టారు.
శివనారాయణ
ఎంత అందంగా ఉంది.
పడుకున్నాడు మహానుభావుడు.
కాలభైరవుడు మాత్రం చాలా అందంగా పడుకున్నాడు. ఎలా ఏదైనా సూత్రం కలిగిన శివాలయం అన్నమాట. మహానుభావుడు. ఒకసారి అయితే నేను దర్శించుకున్నాను, మీరు కూడా దర్శించుకోండి. ఇంక ఇలా ఫ్రంట్కి అయితే స్వామిని చూసుకుంటూ స్వామి అయితే ఉన్నారు. రావణ బ్రహ్మ మహర్షి, రావణ బ్రహ్మ అనమాట ఈయనైతే. గోదావరి తీరాన ఎంత బాగుందో చూడండి.
మనకి ఫ్లిప్కార్ట్ నుంచి అయితే ఆర్డర్ వచ్చిందండి. వీడు కక్కగడ వచ్చేస్తున్నాడు. ఫ్లిప్కార్ట్ నుంచి అయితే మళ్ళీ ఒక ఆర్డర్ అయితే బుక్ చేసామండి. అది అయితే వచ్చింది. ఆర్డర్ ఏంటి అంటే మనం చూద్దాం ఇప్పుడైతే ఏం బుక్ చేసిందా. సాయి చేసిందండి ఇదైతే, నేను కాదు. ఏం చేసిందా అనేది ఇక్కడ చూద్దాం అనమాట.
అలా దొరుకుతున్నా చేతులతో అనాలి.
బాగా నొక్కుకుపోయాయి.
మన ఎర్రన్నకే నాలుగే తీసుకున్నావు కదా, ఇవైతే ఇంకా ఉంటాయనేసి, అలాగే దేవి నవరాత్రులు కూడా దసరాకు కూడా పనికొస్తాయి కదా అనేసి తీసాను.
అయితే ఈ రెండు ఓపెన్ చేయొద్దా? సదిరేసి పెడదామా?
ఆ రెండు ఓపెన్ చేయకు.
మనకి ఇది సరిపోతుంది. ఈ ఐదు దండలో మనం గుళ్ళో కట్టేద్దాం.
అందుకే.
దండలో చూడు, చూస్తున్నావు కదా.
350 పడ్డాయి. 370.
3
70, 15. ఇదేంటి ఏం కూర? కోడిగుడ్డు వండుతుంది కిరణ్కి.
ఇజ్జా ఎత్తునా? నిన్ను ఎత్తుకుంటే వీడియోలో పాడిపోద్ది వీడియో.
కిరణ్ కావాలని ఏడిపిస్తున్నాడమ్మా. కిరణ్ కావాలని ఏడిపిస్తున్నాడు.
మామకాయ ఎత్తున్నాడు వెళ్ళు. అమ్మ ఎత్తుంటుంది వెళ్ళు. ఎత్తుకోవే అజ్జు.
అమ్మ అయితే ఏదో ఫ్రై చేస్తుంది, గుడ్డు కర్రీ చేస్తుంది. ఎవరికమ్మా అది?
తమ్ముడు తిన్నాడు కదా గోంగూర.
ఆహా, ఆ. సంజు, చేతి చేతి ఇవేంటి పత్తో. సంజు అయితే వీడియో తీస్తున్నాడు. కోడిగుడ్డు ఏంటి, ఫ్రైయా కర్రీయా?
ఇదే గుడ్డు పురట.
పసుపు అయితే వేసిందమ్మా.
సంజుబాబు చేసేస్తున్నాడా షూటు?
సంజుబాబు తీస్తున్నాడు వీడియో ఇప్పుడు. నొక్కకుండా అందులో అయితే ఉప్పు వేస్తుంది. ఆగు సంజు, అప్పుడే కాదు. కారం.
ఎన్నాళ్ళు వచ్చేద్దాం మనకు? 2-3 నెలలు వచ్చింది.
2 నెలలు వస్తుందా?
2 నెలలు వచ్చేద్ది కారం. తమ్ముడు కారం ఎక్కువైనా దొబ్బే.
సంజుబాబు రెడ్ బటన్ ఎప్పుడెప్పుడు నొక్కేద్దామా అని చూస్తున్నాడు. సరిగ్గా పట్టు. వాటర్ పోసింది, ఆఫ్ చేసేద్దాం అయితే. నీళ్లు మరుగుతున్నాయి. ఇందులో అయితే గుడ్డు కొట్టేస్తుంది. Only one egg. Okay, ఏం చేయాలి దీన్నమ్మా?
స్లో చేసుకుని మూత పెట్టేసుకోవడమే.
దుద్దు దుద్దు కిందనే ఉంటుందా?
దుద్దు దుద్దు కింద ఉడుకుతుంది.
సరే,
అలా అయితే అడిగి బాగా ఇష్టం అనమాట. ఇలా దుడ్డు దుడ్డు కింద ఉడుకుతుంది కదా.
దుద్దు దుద్దు కింద
పిండి ప్యాకెట్లు అయితే మిగిలిపోయాయంట. షణ్ముఖగడు ఇవాళ దొంగ నాటకం వేసేసాడు, అమ్మకు రావడం మానేసాడు. అవి పంచిపెట్టింది అందరికీ, ఇది అందరికీ పంచిపెట్టింది. మా మరదలు అయితే పిండి ప్యాకెట్లు మాకు 4 ప్యాకెట్లు ఇచ్చిందండి. మా మరదలే అది, మా తమ్ముడు ఆవిడ. 2 అట్ల పిండ్లు 2 ఇడ్లీ పిండ్లు అయితే ఇచ్చింది అనమాట. రేపు పొద్దునకైతే ఇవాళ ఇంకా
దోశ వేసుకుని 1 ఇయర్ పైన అయిపోయింది. రేపు పొద్దుట అయితే దోశ వేస్తుంది.
రేపు దోశ వేసుకుంటాం అన్నమాట. ఉంచేద్దాం అలాగా, పర్వాలేదు, పేలిపోతాయా?
ఉంచే పర్వాలేదు, పేలవు.
ఓకే, రేపు పొద్దున్న చేసుకోవచ్చు అయితే పని.
చల్లగానే ఉంది కదా, పేలవులే.
అలాగే
ఏం చేస్తున్నావమ్మా?
తమ్ముడికి అన్నం పెడుతున్నాను. గుడ్డు కొట్టేసాం కదా, అది పచ్చాగించి అలా ఉడుకుతుంది అనమాట. గుడ్డు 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 కింద, గ్రేవీ గ్రేవీ కింద.
గుడ్డు గుడ్డు కింద ఉంటుందా?
ఓకే,
ఓకే.
బాబుకు బొబ్బట్టుకలు పెడితే.
బాబా.